హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్ కోసం కంగారు పడకుండా టైం లేనప్పుడు ఈజీగా చేసుకునే బగారా రైస్ చేసి చూపిస్తాను. ముందుగా బాండీ పెట్టేసుకొని ఒక four tablespoons oil, one tablespoon ghee వేసేసి కొంచెం హీట్ అయ్యాక షాజీరా, ఇక్కడ కొంచెం షాజీరా బగారా రైస్కి అనేది ఎక్కువ పడుతుంది, నార్మల్ బిర్యానీ స్క్వాటిలోకి వేసేదానికన్నా ఎక్కువే పడుతుంది. తర్వాత జాపత్రి, ఒక ఐదు యాలకులు తుంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుండిద్ది అలా యాలకులు వేసేసే కన్నా. తర్వాత ఐదు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గ, ఒక స్టార్ పువ్వు, కొంచెం చెక్క, ఒక ఇంచు చెక్క వేస్తున్నాను, తుంచి వేసేయండి. తర్వాత మూడు పచ్చిమిర్చిని చిలికలుగా చేసుకొని వేసేసుకొని కొంచెం చిటపటమన్నాక ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. వాటిని కూడా ఆయిల్లో వేసేసి ఫ్రై చేయాలి. బగారా రైస్కి బిర్యానీస్ లాగా గోల్డెన్ ఎల్లోయిష్ కలరు అలా రావవసరం లేదు, కొంచెం ఆనియన్స్ మెత్తబడితే చాలు. అప్పటి వరకు ఫ్రై చేసుకొని one and half tablespoons అల్లం చిన్న పేస్ట్, కొంచెం కసూరి మేతి లేదా కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. వేసేసి మొత్తము ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయ్యి మంచి స్మెల్, అల్లం చిన్నులపాయ పేస్ట్లో నుంచి పచ్చి స్మెల్ పోయి మంచి స్మెల్ వచ్చే వరకు అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయినప్పుడు మీకు ఇష్టమైతే ఒక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేస్తున్నాను, వేస్తే చాలా టేస్ట్ బాగుండిద్ది. వీటిని కూడా ఒక ఆయిల్లో ఫ్రై చేసేసేయాలి. ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అంటే ఇవన్నీ ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతూ ఉన్నప్పుడు, మరీ బాగా ఫ్రై అయిపోవసరం లేదు, అలానే పచ్చిగా ఉండవసరం లేదు. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో ముందుగా మనము టమాటాలని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఎంత స్లైసెస్గానే కట్ చేసుకోవాలి, వాటిని చిన్న ముక్కలుగా కాదు, స్లైసెస్గా. ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వీటిని కూడా వేసేసి టమాటాలని కొంచెం మగ్గనివ్వాలి. మరీ ఓవర్గా మగ్గిపోకూడదు, మరీ పేస్ట్ లాగా అయిపోకూడదు, పచ్చిగాను ఉండకూడదు. ఇలా అని జస్ట్ ఒక్క ఐదు నిమిషాలు వేసి ఫ్రై చేసితే చాలు. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ వరకు రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ పోస్తున్నాను. త్రీ గ్లాసెస్ ఎందుకు అంటే ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు పడతాయి. నేను బాస్మతి బియ్యం తీసుకున్నాను. నార్మల్గా అయితే గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్లు పడతాయి. నార్మల్ బియ్యం అయితే బాస్మతికి గ్లాస్కి గ్లాసున్నర నీళ్లు పడతాయి. అందుకని మూడు గ్లాసులు నీళ్లు పోసి తగినంత సాల్ట్ వేసుకొని, ఇక్కడే సాల్ట్ వేసుకోవాలి, మళ్ళీ తర్వాత ఇంకెక్కడ అడ్జస్ట్ చేయలేము, వేసినా కానీ కలవదు. అందుకని ఇక్కడే టేస్ట్ చూసుకోండి. ఎసురులోనే ఉప్పు వేసి తర్వాత మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు చూడండి. చూస్తే ఒక ఐదు నిమిషాలకి నాకు ఇలా తెరల కాగుతూ వచ్చింది ఎసురు. ఎసురు అనేది తెరల కాగాల, నార్మల్గా కొంచెం బుడగలు అలా వచ్చినప్పుడు తీసేయొద్దు, ఇలా తెరల కాగాలి. అలా తెరులుతూ ఉన్నప్పుడు ముందుగా కడిగి పెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని ఈ వాటర్లో వేసేసి, వాటర్ ఏమి రాకుండా ఓన్లీ రైస్ వచ్చేటట్లే వేసేసుకొని మొత్తం ఒక్కసారి జస్ట్ కలపండి. ఎలా పడితే అలా కలిపేయొద్దు, వీలైతే అట్లక్కడ మాత్రమే వాడండి, అప్పుడు రైస్ అనేది విరిగిపోదు. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఓపెన్ చేసి చూస్తే చక్కగా ఇలా వాటర్ అన్నీ మగ్గిపోయి వాటర్ అంతా రైస్ పీల్ చేసుకొని ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి జస్ట్ కింద నుంచి పై వరకు తిప్పుకొని కొంచెం రైస్ అంతా అడ్జస్ట్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఇప్పుడు పెట్టేయాలి. హైలో పెట్టకూడదు, ఇందాక హైలో పెట్టాలి, ఇప్పుడు సిమ్లో పెట్టాలి. ఐదు పది నిమిషాల తర్వాత చూస్తే చక్కగా ఇలా ఉడికిపోయి ఎంత చక్కగా బియ్యం చూడండి పువ్వులాగా ఎంత చక్కగా ఇచ్చుకుందో, చూడడానికే చాలా బాగుంది, తింటే కూడా చాలా బాగుంది. మేము తిని మీకు టేస్ట్ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. మార్నింగ్ అమ్మ ఆఫ్టర్నూన్కి ఏం చేసుకోవాలి లంచ్, పిల్లలకి టైం అయిపోతుంది స్కూల్కి అన్నప్పుడు హడావుడి పడకుండా ఇలాగ ఇంట్లో ఉన్నవే, మనం ఏమీ బయట నుంచి కొనుక్కొని రావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకుని బగరా రైస్ మీరు చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.